Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
So ఏంటి ఈ మధ్యకాలంలో బాగా హల్చల్ అవుతున్నారు సోషల్ మీడియాలో?
నేను నాలాగే ఉన్నా, అది సోషల్ మీడియాని అడగాలి.
సో మీరు చూస్తే మంచి ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, మీ ఒంటి మీద చూస్తే మొత్తం ఫ్యాషన్ ఐటమ్స్ ఉన్న ఒక్కొక్కటి చూసుకుంటే 1000 రూపాయలు. అండ్ రీసెంట్గా ఒక మందు కూడా తాగారు అనుకుంటా, బ్లాక్ డాగ్. సో ఇవన్నీ మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అవి ఎక్కడ ఉంటాయో అక్కడి నుంచే వస్తుంది.
డబ్బు ఎవరు పెడుతున్నారు?
డబ్బులు ఉన్నోళ్ళ దగ్గర.
రీసెంట్గా మీరు తెలుసు తెలుగు ఒక వర్డ్ మాట్లాడారు, కావాలంటే ప్రాస్టిట్యూషన్ జాబ్ చేసుకోండి మీరు, మంచి ఇన్కమ్ వస్తుంది. సో మీరు అలాంటి బిజినెస్ ఏమైనా చేస్తున్నారా? 99.9% కాల్ గర్ల్స్ నిలబడే అడ్డా ఇది. సో మీరు ఇలాంటి టెంట్ వేసుకొని వాళ్ళకి ఏమైనా మీరు మనీ తీసుకొని ఏమైనా వాళ్ళకి సాయం చేస్తున్నారా?
సెక్స్ అనేది నెసెసిటీ.
ఇప్పటివరకు మీరు ఎంతమందితో సెక్స్ చేశారు?
సెక్స్ అనేది పర్సనల్. ఎవరితోటి? ద్రోహం చేసి కుమారియా అంటే నాకు కరెక్ట్గా చెప్పు.
కుమారి అంటే తెలుసా? సో మీరు కొన్ని వీడియోలలో మీరు డైరెక్ట్గా చెప్పారు నేను గంజాయి తాగుతానని చెప్పేసి.
నేను గాంజా తాగటం వల్ల ప్రపంచానికి ఏం నష్టం జరిగింది?
మీ పాకెట్లో మనీ ఎంత ఉంది ఇప్పుడు?
ఒక్క రూపాయి కూడా రాదు.
మరి రీసెంట్గా 15 days back చూస్తే జూబ్లీ హిల్స్లో ఒక రిచెస్ట్ కాఫీ షాప్లో మీరు ఉన్నారు. అక్కడ మీకు డబ్బులు ఎక్కడివి?
ఏదో బిజినెస్ మీటింగ్ ఉంటే వెళ్ళాను. పెట్టారు వీళ్ళు
ఏం బిజినెస్? అమ్మాయిల బిజినెసా? ఒక ఇంటర్వ్యూలో సిగరెట్ తాగొద్దని మీకు తెలుసా?
కాంప్రమైజ్. సిగరెట్ ఇల్లీగల్ చేసి బ్యాన్ చేయండి, నేను సిగరెట్ పట్టుకోను కదా.
సో ఫుడ్ ఎలా వస్తుంది మీకు?
ఎవరైనా ఇస్తేనో లేదంటే అక్కడ ఇక్కడ పారేసిన వాటిలో నాకు నచ్చినవి తీసుకొని.
ఎనీవేస్ మీ ఫాలోవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్పినా వినటానికి ఎవరు రెడీగా లేడు అక్కడ.
హాయ్ హలో నమస్తే, నేను మీ యాంకర్ తేజని. నేను ఈరోజు ఎక్కడ ఉన్నా అంటే మన హైదరాబాద్లో richest place Hitech City Madhapur. And richest place లో ఒక పూర్ గుడిసెలో ఉన్నా. బట్ ఇక్కడ కూడా ఈ పర్సన్ తెలియని వ్యక్తి అయితే ఎవరు లేరు. ఎందుకంటే ప్రీవియస్ ఇంటర్వ్యూస్ చూసుకుంటే మనకి ప్రేమ్ సతీష్ గారు DOP, independent film maker, and present right now trending మన కుమారి ఆంటీ విషయంలో ఏవో కొన్ని విషయాల్లో కొంతమంది అమ్మాయిలకి అబ్యూస్ గా మాట్లాడి 10 రూపాయలు మేకప్ వేసుకొని ఒక యాంకర్ గా నువ్వు బిల్డప్ వేసుకున్నది ఎంతవరకు కరెక్ట్ అని ఫేస్ టు ఫేస్ మాట్లాడిన వ్యక్తి. సో అసలు ఏందనేది ఓజీ బ్రోతోని మనం చిన్న discussion. So hi darling, what's up?
Oh you, I'm good, how you?
So ఇంగ్లీషా తెలుగా?
మీ ఇష్టం, మీ కంఫర్ట్.
డన్. సో ఏంటి ఈ మధ్యకాలంలో బాగా హల్చల్ అవుతున్నారు సోషల్ మీడియాలో?
అది సోషల్ మీడియాని అడగాలి. నేను నాలాగే ఉన్నా, ఏదో కొంచెం క్యాప్చర్ అయింది.
అంటే ఈ మధ్యకాలంలో కంటెంట్ చేయనికే చేతగాని కొంతమంది యూట్యూబర్లు ఏది పడితే అది పడి వేసేస్తున్నారు కదా. సో మీరు కూడా అలాగే అనుకోవచ్చా? ఇంత మంచి మంచి సినిమాలకు డిఓపి చేసి మంచి పేరు సంపాదించుకొని కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి మీరు ఇంటర్వ్యూస్ ఇచ్చేసి, తమ్నైల్స్ చూసారా మీకు చేసిన ఇంటర్వ్యూస్వి?
చూడలేదు, అన్నీ చూడలేదు, ఒకటి రెండు మూడు చూసుంటా కొంచెం.
సరే మీరు చూసిన 2-3 సార్లు తమ్నైల్స్ చెప్పండి.
బెగ్గర్ డైరెక్టర్, వీడెవడు,
నేను చెప్పిన ఒక 4. ఒకటి గంజాయి బ్యాచ్, రెండోది బెగ్గర్, మూడోది అవకాశాలు రాక పిచ్చోడే రోడ్డు మీద తిరుగుతున్నాడు, నాలుగోది పని బాట ఉండదు, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ తిరిగి కంటెంట్ ఇస్తూ ఉంటాడు వ్యక్తులకి.
వచ్చిందా? ఓకే, నైస్. ఓకే,
సో దీంట్లో ఏది రైట్ అంటారు?
అది మీరే చెప్పాలి. నేను ఎవరిని ఏం అడుక్కున్నాను, నేను ఇప్పుడు ఎవరితోటి సైకోలాగా బిహేవ్ చేసి సమాజానికి ఏమి హాని చేశాను, లేదంటే నేను గాంజా తాగటం వల్ల ప్రపంచానికి ఏం నష్టం జరిగింది.
సరే, ఒక మనిషి బతకాలంటే ఇల్లు, బట్ట, తిండి కావాలి.
ఈ మూడు లేని వాళ్ళు చాలామంది బతికేస్తున్నారు.
ఆహా, మీరు మాటలు చెప్పి బతికేస్తున్నారు, అలా కాదు. ఇప్పుడు మీరు చూస్తే ఒక చిన్న గుడిసెలో ఉన్నారు. లైక్ ఎట్లా అంటే ఇలాంటి ప్లేస్లో బెగ్గర్ కూడా ఉండరు, రోడ్డు మీద కాగితాలు ఏరుకునే వాళ్ళు కూడా ఉండరు. సో మీరు చూస్తే మంచి ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. మీ ఒంటి మీద చూస్తే మొత్తం ఫ్యాషన్ ఐటమ్స్ ఉన్న ఒక్కొక్కటి చూసుకుంటే 1000 రూపాయలు. అండ్ రీసెంట్గా ఒక మందు కూడా తాగారు అనుకుంటా, బ్లాక్ డాగ్.
1000 రూపాయలకి ఒక లింక్ కూడా రాదు తమ్ముడు.
లిసన్, బ్లాక్ డాగ్ ఇది నా లైఫ్లో అసలు తాగలేదు ఇంతవరకు. ఏ మెన్షన్ హౌస్ గవి ఎంసీ డేట్లో తాగాం కానీ.
నువ్వు అవి కనిపిస్తున్నాయి కానీ ఇక్కడ కాఫీ
సో ఇలాంటి ప్లేస్లో కూడా ఆయన బ్లాక్ డాగ్ తాగి లైఫ్ లీడ్ చేస్తున్నారు.
కాఫీ ఇది నా 2800 కాఫీ.
యా లైక్ సో ఇవన్నీ మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అవి ఎక్కడ ఉంటాయో అక్కడి నుంచే వస్తుంది,
అంటే అవి తేవాలంటే డబ్బు పెట్టాలి కదా, డబ్బు ఎవరు పెడుతున్నారు?
డబ్బులు ఉన్నోళ్ళ దగ్గర.
అంటే రీసెంట్గా మీరు తెలుసు తెలుగు ఒక వర్డ్ మాట్లాడారు, మీకు ఐడియా ఉందా? కావాలంటే ప్రాస్టిట్యూషన్ జాబ్ చేసుకోండి మీరు, మంచి ఇన్కమ్ వస్తుంది. సో మీరు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, మంచి హైటెక్ సిటీ ఏరియాలో ఉన్నారు, అండ్ డాన్సింగ్ చేస్తే కదా కార్లో, ఆ రోడ్లో ఉన్నారు మీరు.
బిజినెస్ ఉంది.
సో మీరు అలాంటి బిజినెస్ ఏమైనా చేస్తున్నారా?
నాకు అసలు బిజినెస్సే లేదు, మీరే చెప్తున్నారు. ఏం లేకుండా దగ్గర కూడా ఉన్న పరిస్థితి లేకుండా నేనేం బిజినెస్ చేస్తాను?
పోనీ హైటెక్ సిటీ ఏరియా మొత్తంలో ఈ ప్లేస్లోనే ఎక్కువ కాల్ గర్ల్స్ నిలబడతారు నైట్ టైంలో. 99.9% కాల్ గర్ల్స్ నిలబడే అడ్డా ఇది. కొంతమందికి ఓయూకి వెళ్ళే ఓపిక లేక కార్లు లేక ఉంటారు, వాళ్ళు ఈ గుట్టలలోకి వస్తారు.
ఇక్కడ లోపలికి ఎవరు రారు.
సో మీరు ఇలాంటి టెంట్ వేసుకొని వాళ్ళకి ఏమైనా మీరు మనీ తీసుకొని ఏమైనా వాళ్ళకి సాయం చేస్తున్నారా?
నాకు అంత జ్ఞానం రాలేదు బ్రో, నేను ఇంకా అంత ఎదగలేదు బ్రో.
మరి ఇంత ఇంత కాస్ట్లీ థింగ్స్ మీరు ఎలా యూస్ చేస్తున్నారు?
నేను సంపాదించుకున్నది
ఈవెన్ నేను మీడియా ఫీల్డ్లో ఉన్నా, ఈ పాయింట్ కొనాలని నేను 6 నెలల నుంచి అనుకుంటున్నా, నాకు అది ఆన్లైన్లో కూడా దొరకలేదు. సో మీరు చూస్తేనేమో మంచిగా రిచ్గా వేసుకుని కూర్చున్నారు.
నా డబ్బులతోటి నేను కొనుక్కున్న ఇవన్నీ నేను కొనుక్కున్న మోస్ట్ ఆఫ్ the things నా సేవింగ్స్లో నుంచి నేను కొనుక్కున్నవే. కొన్ని గిఫ్ట్లు నేను ఎవరి దగ్గర మోసం చేసి ద్రోహం చేసి చాలా పాపులర్ ఫేమస్ కాదు కాదు, కుమారియా ఆంటీయా?
సో కుమారి అంటే తెలుసా? అది అక్కడ వెళ్ళి బాగా వైరల్ అయ్యారు కదా.
కుమారి అంటే ఏంటి డెఫినేషన్?
నేమ్
కుమారి అంటే కన్య, కుమారి అంటే కన్య, పెళ్లి కాని స్త్రీ.
కుమారి అంటే నేమ్. లేదు మీరు డైవర్ట్ చేస్తున్నారు.
కాదు, ఆంటీ అంటే ఓకే, వయసుకు తగ్గట్టు ఆంటీ అంటారా? ఇప్పుడు ఆంటీకి డెఫినేషన్ నాకు తెలియదు. కుమారియా ఆంటీ అని కరెక్ట్గా చెప్పు.
కుమారి
ఓకే చెప్పు. తర్వాత
సో తన దగ్గరికి వెళ్ళి బాగా వైరల్ అయ్యారు కదా.
నాకు పరిచయం కూడా లేదు.
ఓకే, సో మీరు డైలీ ఏం చేస్తారు 24 అవర్స్ మొత్తం అంతా?
Time pass.
అంటే ఏ విధమైన టైం పాస్?
నాకు నా టైం పాస్ అవటానికి నాకు ఏం వర్కౌట్ అవుతుందో అది చేస్తాను.
మీరు మొబైల్ ఫోన్ యూస్ చేస్తారా?
ప్రస్తుతానికి కాదు,
ఎన్ని రోజుల కింద వరకు యూస్ చేశారు?
5-6 రోజుల క్రితం వరకు.
సో మీరు కొన్ని వీడియోలలో మీరు డైరెక్ట్గా చెప్పారు నేను గంజాయి తాగుతానని చెప్పేసి, అది ఇల్లీగల్ కాదు లీగల్ అని చెప్పేసి,
లీగల్ ఎంతవరకు, ఎంత పర్సంటేజ్, ఎన్ని గ్రామ్స్, అంతవరకే లీగల్.
రైట్? సో ఇప్పుడు సిటీలో ఉన్న టాప్ ఆఫ్ the peoples దానికి ఎడిక్ట్ అయిన వాళ్ళు కానివ్వండి, యూత్ కానివ్వండి, అది తీసుకురావాలంటే కొంతమందికి ఫోన్ చేయాలి.
ఇల్లీగల్ నేను చేయను.
ఒక 5 నుంచి 10 మందికి ఫోన్ చేస్తే కానీ అది ప్యాకెట్ మనకి అరేంజ్ అవ్వదు.
ఎందుకు నన్ను అడగండి.
సో మీ దగ్గర
ఆగు, ధూల్పేట ఒకసారి ధూల్పేట వెళ్ళు, ధూల్పేటకి వెళ్ళి ఎక్కడెక్కడ దొరుకుతుంది డైరెక్ట్గా వస్తుంది.
రైట్ అక్కడికే వస్తున్నా. సో ధూల్పేట వరకు మీకు లింక్స్ ఎలా ఉన్నాయి?
మీ హైదరాబాద్కి వచ్చి 27-29 సంవత్సరాలు అయింది. ధూల్పేట తెలియని పరిస్థితుల్లో
చలో ఇవన్నీ పక్కన పెడితే మీ పాకెట్లో మనీ ఎంత ఉంది ఇప్పుడు?
పాకెటే లేదు. గట్టిగా మాట్లాడుతూ
పోనీ మీ దగ్గర ఇన్కమ్ ఇప్పుడు మనీ ఎంత ఉంది టోటల్ మీ డెన్ మొత్తంలో కలుపుకొని అవి ఇవి దులిపిన ఎంత వెళ్తాయి డబ్బులు?
జీరో, ఒక్క రూపాయి కూడా రాదు.
డన్. మీరు ఒప్పుకుంటారా మీ దగ్గర డబ్బులు లేవని?
ఎస్,
మరి రీసెంట్గా 15 days back చూస్తే జూబ్లీ హిల్స్లో ఒక రిచెస్ట్ కాఫీ షాప్లో మీరు ఉన్నారు అక్కడ. సో దాంట్లో మీరు మీకు ఎవరు అలౌ చేశారు? మీకు డబ్బులు ఎక్కడివి?
ఏదో బిజినెస్ మీటింగ్ ఉంటే వెళ్ళాను, వాళ్ళు కట్టారు బిల్.
ఏం బిజినెస్? అమ్మాయిల బిజినెసా?
అమ్మాయిల బిజినెస్ కాఫీ షాప్లో కూడా చేస్తారా?
మరి గలంట్ ప్లేస్లో మొత్తం వచ్చేది పర్సన్స్ కాఫీ షాపుల్లో, పబ్బుల్లో.
అయ్యా నాకు ఐడియా లేదు, నేను వెళ్ళింది వేరే పని మీద.
అంటే ఒక మనిషిని రెస్పెక్ట్ ఇవ్వాలి అనే జ్ఞానం ఉందా?
మేనర్స్, మేనర్స్ నాకు ఉండాల్సిన నా పరిధిలో ఎథిక్స్, వాల్యూస్ నేను ఎప్పుడు కోల్పోలేదు, నేను ఎప్పుడు వాటిని కాంప్రమైజ్ అవ్వలేదు.
ఉందా? ఒక ఇంటర్వ్యూలో సిగరెట్ తాగొద్దని మీకు తెలుసా?
సిగరెట్ ఇల్లీగల్ చేసి బ్యాన్ చేయండి, నేను సిగరెట్ పట్టుకోను కదా, గవర్నమెంటే అమ్ముతున్నారు కదా,
వాళ్ళు బ్యాన్ చేయని కాదు, అమ్ముతున్నారు. ఏ బాత్రూంలోనో, ఏ బండి పక్కనో, ఏ పొక్కలనో తాగుతారు కదా.
దాని మీద రాసలేదు, దాని మీద రాసలేదు, దాని మీద రాసలేదు.
మీరు డైరెక్ట్ ఇంటర్వ్యూలో లైవ్ లో కొన్ని లక్షల వేల మంది తాగుతారు కదా, చూస్తారు కదా. సో మీరు ఎందుకు తాగుతున్నారు ఆన్ స్క్రీన్?
అరే గవర్నమెంట్ అమ్ముతుంది, బ్యాన్ చేసేంత వరకు బయట అవైలబుల్ ఉన్నాయి కదా.
అంటే గవర్నమెంట్ మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అది చేస్తా అంటారు.
నా అవైలబిలిటీలో నాకు నా కంఫర్ట్లో నాకు నచ్చింది నేను చేస్తాను. దాన్ని ఇల్లీగల్ థింగ్
సరే, రీసెంట్ గా ఒక అమ్మాయిని తిట్టడానికి రీజన్ ఏంటి? మీరు 10 రూపాయలు మేకప్ వేసుకొచ్చారంటే ఆమె స్తోమతను బట్టి ఆమె వేసుకుంది. మీలాగా అమ్మాయిలు బిజినెస్ చేసి ఇట్లా బ్లాక్ డాగ్లు కాఫీలు తాగడానికి ఆమె స్తోమత లేదు కదా.
ఇంకేమైనా ట్రై చేయవా? నాకు
ఇప్పుడు 10 రూపాయలు మేకప్ అంటే ఆమె దగ్గర 10 రూపాయలు ఉంటే ఫేర్ అండ్ లవ్లీ కొనుక్కుంది.
నాకు కొంచెం ఇరిటేట్ చేయడానికి ఇంకొంచెం ఏమైనా మాట్లాడవా ప్లీజ్? ఇంకొంచెం ట్రై చేయవా? It doesn't make me understand.
నా you Irritating?
నువ్వు ట్రై చేయి అంటున్నా, నువ్వు ట్రై చేయి అంటున్నా.
లే ఇరిటేట్ అవుతున్నావా? లే ఇరిటేట్ అవుతున్నావా?
నేను చేయని పనులు నన్ను ఆపాదిస్తే దానికి నేనేం ఆన్సర్ చెప్తాను? నీ థాట్ ప్రాసెస్లో నువ్వేమనుకుంటున్నావు అది నా మీద రుద్దేస్తే నేనేం చెప్తాను?
అంటే ఈ మధ్యకాలంలో ఏంటంటే ఒక క్విక్ ఫేమస్ అవ్వడానికి ఏదో ఒక డైలాగ్ ఇసిరినామా, ఏదో ఒకటి చేసామా, వైరల్ అయిపోయినామా. సో మీరు ఎగ్జాక్ట్లీ అదే అక్కడ ప్లే చేశారు కుమారి ఆంటీ దగ్గర.
నా ఇంటెన్షన్ అది కాదు, నా ఇంటెన్షన్ అది కాదు, నా పర్పస్ అది కాదు. ఆ కెమెరాలో వాడు ఏం షూట్ చేస్తున్నాడు, దానికి ఏం thumbnail వేస్తాడు, దాన్ని ఎక్కడ చూస్తారు, దాన్ని ఎంతమంది చూస్తారు అని చెప్పి నేనేం క్యాలిక్యులేషన్ చేయలేదు.
సో మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తారా?
బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఫార్మాట్ కాకుండా నాకు తినాలనిపించినప్పుడు, నాకు దొరికినప్పుడు.
తింటారు.
నాకు దొరికినప్పుడు, ఎస్, డెఫినెట్లీ.
సో ఫుడ్ ఎలా వస్తుంది మీకు?
అదే చెప్తున్నా, నాకు దొరికినప్పుడు ఎవరైనా ఇస్తేనో, లేదంటే అక్కడ ఇక్కడ పారేసిన వాటిలో నాకు నచ్చినవి తీసుకోను, లేదంటే రకరకాల పనులు.
సూపర్. సో ఫుడ్ అంటే మీకు కొనుక్కునే స్తోమత లేదు, ఎవరైనా ఇస్తే తింటారు, ఎక్కడైనా పారేస్తే తెచ్చుకుంటారు. మరి బ్లాక్ డాగ్ మందంతా ఇదంతా ఎక్కడిది? సిగరెట్స్ ఇవన్నీ?
అలాగే ఎవరు ఇచ్చి ఉంటారు కదా.
సిగరెట్లు దానం చేసే ఉన్నారా?
అరే చాలా మంది ఉన్నారు బ్రో.
మందు?
అరే చాలా మంది ఉన్నారు బ్రో.
గర్ల్ ఫ్రెండ్స్ ని?
నాకు ప్రస్తుతానికి ఇంట్రెస్ట్ లేదు, నా ఫోకస్ కూడా అది కాదు.
లేదు, దానం చేసే వాళ్ళు లేరా?
ట్రై చేయి బ్రో, ఎక్కడైనా ఉంటే చెప్పు.
పొద్దున్నేస్తే మొత్తం ఇప్పుడు అర్ధరాత్రి అయితే ఇక్కడ అంతా రచ్చ స్టార్ట్ అయింది కదా మీ డెన్ను ముందల.
నా ఫోకస్ అది కాదు, నా ఇంటెన్షన్ అది కాదు, నా ఇంట్రెస్ట్.
పోనీ మీరున్న ఏరియాలో ఎప్పుడన్నా డాన్సింగ్ కార్ చూసారా?
యా.
సో మన వాళ్ళకి, మన లాంటి వాళ్ళకి తెలుగులో అర్థం కావాలంటే డాన్సింగ్ కార్ అంటే ఏంది?
నీకు బాగా ఎక్కువ తెలుసు కదా, నువ్వు బాగా చెప్తున్నావు, చెప్పు.
నాకు తెలుసు, అందుకే నేను అడిగా, మీకు కూడా తెలుసు, తెలుగులో చెప్పాలి. డాన్సింగ్ కార్ అంటే ఏంది
నీకు తెలిసిన ఏదో జరుగుతూ ఉంటది కదా, కార్ డాన్స్ చేస్తుంటది లోపల ఏదో చేస్తున్నప్పుడు, అదే డాన్సింగ్ కార్ అంటే.
చెప్పండి బ్రో. ఓయూ డబ్బులు సేవ్ చేసుకుంటారు అందులో, అంతేనా?
అలాంటిది ఏదో. అలాంటిది ఏదో.
ఓకే ఫైన్. ఎనీవేస్ మీ ఫాలోవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్పినా వినటానికి ఎవరు రెడీగా లేడు అక్కడ.
వినకపోయినా పర్లేదు, నేను నిన్న రెడీగా ఉన్నా పక్కన.
ఏం చెప్పమంటావు చెప్పు, అది కూడా చెప్పేస్తాను. నువ్వు చెప్పు, ఎగ్జాక్ట్గా అదే చెప్పేస్తా.
మీ దృష్టిలో లవ్ గొప్పదా, మ్యారేజ్ గొప్పదా, సెక్స్ గొప్పదా?
లవ్ అనే పదం బాగా ఎవరి కంఫర్ట్కి తగ్గట్టుగా వాళ్ళు వాడేసుకుంటున్నారు. మ్యారేజ్ అనేది ఇన్స్టిట్యూషను, సెక్స్ అనేది necessity, fundamental necessity of a human being. ఈ మూడింటిని కలిపి ఒకటే దానికి ఒకటే ప్లాట్ఫామ్లో ఎలా వేసావో నాకు అర్థం కాలేదు.
ఓకే.
నెంబర్ 1 నెసెసిటీ, సెక్స్ అనేది ఫుడ్ ఎట్లాగో కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఫండమెంటల్ నెసెసిటీ అది. లవ్ అనేది అవసరానికి ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోవడానికి కామా ఉంటే బాగుంటుంది కాబట్టి లవ్ అని వాడేస్తారు కొంతమంది. లవ్ అనేది too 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 abusive word bro. అది అన్ని రకాలుగా అబ్యూజ్ చేస్తారు జనాలు. I love chicken అంటారు, I love you అంటారు, I love my mom అంటారు.
okay.
ఇప్పుడు లవ్ అంటే ఏంటి? ఇప్పుడు ఎక్కడ డిఫైన్ చేస్తారు? I love my car అంటారు, I love my cigarette అంటారు, what ever, అన్నిటికీ ఒకటేనా?
డన్. లవ్ మీద మీ ఒపీనియన్?
అదే చెప్తున్నా, it's too vague and too abused word.
done. మీరు ఇప్పటి వరకు ఎన్ని స్టేట్స్, ఎన్ని కంట్రీస్, ఎన్ని ఊర్లు తిరిగి ఉంటారు?
లెక్క పెట్టలేదు కానీ అబ్రాడ్ అయితే తక్కువ, సింగపూర్, థాయిలాండ్, యా.
సో మీరు బాగా మెచ్యూర్గా ఆలోచిస్తారు కదా ప్రతిదీ.
<laughs> ఎంత మెచ్యూరిటీ ఉంటుందో నాకు తెలియదు కానీ నేను ఆలోచించేది నేను ఆలోచిస్తాను.
నేను ఒకటి అడిగితే అది చెప్తారా బ్రాడ్గా?
చెప్పండి.
ఇప్పటివరకు మీరు ఎంతమందితో సెక్స్ చేశారు?
Sex is too personal, number one.
Personal ఏంటి?
సెక్స్ అనేది పర్సనల్, నెంబర్ వన్.
ఇక్కడ డాన్సింగ్ కార్లో చేస్తున్నారు, అది పర్సనల్ ఏంటి?
అది నేను చేయట్లేదు కదా, అది నేను కాదు కదా చేసింది, అది వాళ్ళని అడగాలి.
మీ చుట్టుపక్కల మొత్తం ఇన్ని చేయట్లేదని చూస్తున్నారు కదా మీరు.
ఆ డాన్సింగ్ కార్ని వెళ్ళి ఆపి వాళ్ళని అడిగితే వీటి ఆన్సర్లు బాగా వస్తాయి. నాకు సంబంధం లేని విషయాల్లో వెళ్ళాను, సినిమా షూట్లు చేశాను, సాంగ్స్ చేశాను.
మీరు గోవా వెళ్తుంటారా? గోవాలో చాలా ఫ్రీడమ్ కదా ఆ దెబ్బకి.
నేను వెళ్ళింది సినిమా షూట్ చేయడానికి, వర్క్ చేయడానికి. అయిపోయిన తర్వాత నేను రిలాక్స్ అవ్వడానికి, పడుకోవడానికి, రిలాక్స్ అవ్వడానికి.
సరే, మీకు ఎవరికైనా తిట్టాలని ఉందా?
ఎందుకు?
ఇప్పుడు కొంతమంది యూట్యూబర్లు మీ మీద ఇష్టం ఉన్న తమ్నైల్ వేశారు, సో వాళ్ళకి మీకు ఏమైనా చెప్పాలని ఉందా?
అజ్ఞానం జ్ఞానం కంటే గొప్పది.
సో ఓకే, మీరు గతంలో ఏవో చేశారు, మంచి ప్లేస్కి వెళ్ళారు, మంచి మంచి మూవీ షూట్ చేశారు, కొంతమంది మిమ్మల్ని మోసం చేశారు, మీరు డిప్రెస్లోకి వెళ్ళారు. సో మీకంటూ మీరు ఒకటి క్రియేట్ చేసుకున్నారు మీ పర్సనాలిటీ, నేను ఇలాగే ఉండాలి, ఇలాగే బతుకుతాను, నాకు ఎవరితో సంబంధం లేదు, దునియా అంటే ఇంతే అని. సో మీకు మంచి టాలెంట్ ఉంది, మీకు మంచి వే ఆఫ్ స్కిల్స్ ఉన్నాయి. సో ఎవరన్నా వచ్చి న్యూ కమల్స్ మీకు డైరెక్షన్ ఛాన్స్ ఇస్తే, డిఓపి ఛాన్స్ ఇస్తే చేస్తారా?
నేను ఇప్పటి వరకు నేను లైఫ్లో చేసిన వర్క్ అంటే రిజెక్ట్ చేసిన ఆఫర్స్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే
అట్ అన్ యావరేజ్ అంటే రోజు పర్ డే చెప్పలేను కానీ నెలలో ఒక కన్సిడరబుల్, ఒక మోడరేట్ అమౌంట్, ఒక 10-15 ఆఫర్లు వస్తాయి. దాంట్లో పర్పస్ ఉండదు, సోల్ ఉండదు, వాళ్ళ క్లారిటీ ఉండదు. వాటిలో నేను చేయలేను, చేయలేను.
ఓకే డన్. యాజ్ ఒక సినిమా లవర్గా మీరు ఒక ఇండస్ట్రీ పర్సన్ కాబట్టి